బ్రేకింగ్ చూస్తున్నాం. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారని అల్లు అర్జున్ ఎపిసోడ్పై AP deputy CM Pawan Kalyan వ్యాఖ్యానించారు. మీడియా చిట్చాట్లో మరిన్ని సంచలనాంశాలను ప్రస్తావించారు పవన్ కళ్యాణ్. ఘటన జరిగిన తర్వాతి రోజు రేవతి ఇంటికెళ్లి భరోసా ఇవ్వాల్సిందని అభిప్రాయపడ్డారు. అలా చేయకపోవడం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చిందన్నారు. సీఎం హోదాలోనే రేవంత్ రెడ్డి స్పందించారని, ఇందులో ముఖ్యమంత్రిని తప్పు పట్టలేమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అల్లు అర్జున్ అరెస్టు చేశారనడం సరికాదన్నారు. రేవంత్ సినీ పరిశ్రమకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారని తెలిపారు పవన్ కళ్యాణ్. బన్నీ స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నా అలాగే అరెస్టు చేశారన్నారు. చట్టం ఎవరికీ చుట్టం కాదన్నారు AP deputy CM Pawan Kalyan. ఇక అల్లు అర్జున్ అరెస్టుపై AP deputy CM Pawan Kalyan వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ హరీష్.
అల్లు అర్జున్ అదేవిధంగా సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితం స్పందించారు. ప్రధానంగా చట్టం ఎవరికి అనుకూలం కాదు, చట్టం ప్రకారం పోలీసులు వ్యవహరించారు. అదే సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత స్పందించినటువంటి తీరు కొంతవరకు కూడా కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, ఏదైనప్పటికీ సీరియస్నెస్ ని గుర్తించకపోవడం కావచ్చు, ఏదైనా కానీ జరిగినటువంటి తప్పిదం జరిగింది కాబట్టి సంఘటన జరిగిన తర్వాత అయినా సరే కనీసం 2-3 రోజుల తర్వాత అయినా సరే స్పందించి ఉంటే ఆ సిచ్యువేషన్ వేరే రకంగా ఉండేది. ప్రజల్లో కూడా ఒక పరిస్థితి కొంతవరకు సానుకూలంగా ఉందనేటువంటి దృక్పథం వచ్చేది అనేటువంటి అభిప్రాయాన్ని పవన్ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సో అందులో భాగంగానే కొద్దిసేపు క్రితం ఆయన దిల్ రాజుతో సమావేశమయ్యారు. ఆ తర్వాత ఆయన మీడియాతో కూడా చిట్చాట్ చేశారు. తన అభిప్రాయాన్ని వెల్లడించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వ్యవహారం పైన జరిగేటువంటి పరిణామాలన్నింటినీ కూడా పవన్ పరిశీలించినట్టుగా తెలుస్తుంది. సో ఈ ఈక్వేషన్ చూసుకుంటే కనుక తెలంగాణకు సంబంధించి సంజయ్ థియేటర్ ఘటనకు సంబంధించి తెలంగాణలో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సహకారం, అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్నటువంటి సినీ ఇండస్ట్రీకి అందిస్తున్నటువంటి సహకారం కావచ్చు, ఇదంతా కూడా ఒక పాజిటివ్ దృక్పథంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన్ని తప్పు పట్టేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక సంఘటన జరిగిన తర్వాత అక్కడ సీరియస్నెస్ గుర్తించడం, ప్రాణం పోయింది కాబట్టి మరొక ప్రాణం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ని సినీ ఇండస్ట్రీ గుర్తించి ముందుకు వెళ్ళి ఉంటే కనుక ఇంత సీరియస్నెస్ క్రియేట్ అయ్యేది కాదు. సో ఈ సిచ్యువేషన్ లోనే చూసుకున్నప్పుడు పరిస్థితులను అధిగమించడానికి సినీ ఇండస్ట్రీ కూడా ముందు చూపుతూ వ్యవహరించారు. అదే సందర్భంలో ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుంది కాబట్టి ఈ వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోయింది, చట్ట ప్రకారం పోలీసులు వ్యవహరించారు, ప్రభుత్వం కూడా వ్యవహరించింది కాబట్టి కేవలం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వస్తున్నటువంటి విమర్శలను కూడా పవన్ తప్పుపెట్టినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
అయితే హరీష్, అటు mega brothers megastar Chiranjeevi, Nagababu అటు అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ పరామర్శించినట్టు తెలుస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఇటు బన్నీతో మాట్లాడినట్టు కానీ, ఎటువంటి వీడియోలు కానీ, ఎటువంటి అటు ఫోన్ కాల్లో మాట్లాడినట్టు కానీ ఎటువంటి వార్తలు బయటకు రాలేదు. ఈ నేపథ్యంలో అటు అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్గా అటు ప్రచారం చేయడం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇటీవల ఒక మీడియా చిట్చాట్లో కూడా పవన్ కళ్యాణ్ దీనికంటే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి, వాటిపైన డిబేట్లు పెట్టనంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఇంతకాలం తర్వాత అంటే అరెస్ట్ జరిగి ఆయన బెయిల్ పైన రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్పందించడం ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు తాజాగా తెలంగాణ నుంచి తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి దిల్ రాజు నిర్మాత ఆయన వచ్చి పవన్ కళ్యాణ్ ని కలిశారు. త్వరలో జరిగేటువంటి గేమ్ చేంజర్ ఈవెంట్ కి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ప్రస్తావించినటువంటి సమయంలో ఏపీలో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్, ఏపీలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీకి అవసరమైనటువంటి వనరులు, షూటింగ్ స్పాట్స్ ఇవన్నిటి పైన కూడా చర్చకొచ్చింది. అదే సందర్భంలో తాజాగా జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి ఘటన పెద్ద ఎత్తున హైలైట్ అయింది. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్, అల్లు ఫ్యామిలీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి హీరోగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన సినిమాకి సంబంధించి జరిగినటువంటి అంశాలు కూడా చర్చకొచ్చి అందులో భాగంగానే పవన్ తన అభిప్రాయంగా చెప్పుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ప్రజెంట్ పవన్ కళ్యాణ్ కు ఉన్నటువంటి క్రేజ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కు ఉన్నటువంటి డిమాండ్ కావచ్చు, పెద్ద ఎత్తున ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ప్రస్తుతమైన రాజకీయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించి సినీ ఇండస్ట్రీకి ఉన్నటువంటి సమస్యలపైన కూడా ఏపీని కేంద్రంగా చేసుకుని ఆయన ఇప్పటికే తెలంగాణ నుంచి వచ్చినటువంటి సినీ ప్రముఖులు కూడా కలిసినటువంటి సిచ్యువేషన్ ఉంది గతంలో. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్ లోనే తాజాగా గేమ్ చేంజర్ ఈవెంట్ కి సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కలిసినటువంటి దిల్ రాజు, ఆ తర్వాత సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు, సినీ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా చర్చకొచ్చాయి. సో అదే ఈక్వేషన్ లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంధ్యా థియేటర్ కి సంబంధించినటువంటి ఘటన పైన మీడియాతో చిట్చాట్ స్పందించారు. ఆయన అభిప్రాయం కూడా చెప్పుకొచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. పవన్,
అయితే హరీష్, అటు ఆ ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొంతమంది అల్లు అర్జున్కు వ్యతిరేకంగా మారారన్న దాంట్లో ఎంత వాస్తవం ఉందో ఇప్పటివరకు తెలియదు. కానీ ఇక చూసుకుంటే అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత పవన్ కళ్యాణ్ అంటే AP deputy CM Pawan Kalyan కలవటానికి బాగా ప్రయత్నించారు. విజయవాడలో ఆయన అపాయింట్మెంట్ కూడా కోరారు. దీనికి పవన్ సుముఖంగా లేరని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. దీంట్లో ఎంతవరకు నిజం ఉందనుకోవచ్చు? దీనిపైన అల్లు అర్జున్ సన్నిహితులు ఏమైనా స్పందించారా?
ఈ మెగా ఫ్యామిలీ అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి సంబంధించినటువంటి అంశాలపైన సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇష్టానుసారంగా జరుగుతున్నటువంటి పోస్టులకు సంబంధించి ప్రచారాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా చాలా సీరియస్ గానే ఉంది. కానీ ఇప్పుడు ఈ రెండు ఫ్యామిలీస్ కన్నా కూడా ముందు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం, ఇంకొకటి సంధ్యా థియేటర్ ఘటనలో ప్రాణం పోయింది కాబట్టి అక్కడ ఆ అంశం, ఈ మూడు అంశాలు ప్రజెంట్ పెద్ద ఎత్తున చర్చకు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఏపీకి ప్రజెంట్ కీలకంగా చేసుకుని పనిచేస్తున్నారు కాబట్టి ఏపీలో ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు, ప్రభుత్వంలో భాగమై ఉన్నారు కాబట్టి తెలంగాణకు సంబంధించినటువంటి ఇష్యూ అక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు, అక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు, అక్కడ అధికారులు ఉన్నారు, అక్కడ పోలీసులు ఉన్నారు. వాళ్ళు చేసేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశంలో పవన్ ఆయన మొదటి నుంచి కూడా ఏపీకి సంబంధించినటువంటి పాలిటిక్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు కాబట్టి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఆయన చేసేటువంటి చర్చ కావచ్చు, జరిగేటువంటి అభిప్రాయాలు కావచ్చు, ఆయన సినీ ఇండస్ట్రీ ప్రముఖులతో ఆయన టచ్ లోనే ఉంటున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కి సంబంధించినటువంటి వ్యవహారాలపైన చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటిపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారాలన్నింటినీ కూడా పరిస్థితులను పరిశీలించి పవన్ కళ్యాణ్ ముందు చూపుతూ వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే వస్తున్నటువంటి స్పెక్యులేషన్స్ అన్నింటినీ కూడా పూర్తిగా ఆయనకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి వ్యవహారాన్ని పూర్తిగా చట్టబద్ధతగా చూసుకోవడం, జరిగిన ఘటనకు సంబంధించినటువంటి అంశం పైన మాత్రమే ప్రస్తావించడం, అక్కడ ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు, అదేవిధంగా బాధితులను ఆదుకునే వ్యవహారంలో కొంత ముందు ఉంటే బాగుండేది అన్నటువంటి ఒక అభిప్రాయం, ఒక సలహా, ఒక సూచన రూపంలో పవన్ కళ్యాణ్ వ్యక్తం చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈ ఈక్వేషన్ లోనే ప్రజెంట్ అయితే ఈ సంధ్యా థియేటర్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా చర్చకు వచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. పవన్,
అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఎపిసోడ్ పక్కన పెడితే రేవంత్ రెడ్డి తెలంగాణలో సినీ పరిశ్రమకు బాగా సహకరిస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొన్ననే ఒక ఏపీ మంత్రులు కొన్ని అభ్యర్థనలు పెడుతున్నారు. ఈ సినీ ఇండస్ట్రీ అనేది ఏపీకి తరలిరావని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఈ అంశం పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ హోదాలో ఏమైనా స్పందించే అవకాశం ఉందా?
ఇప్పటికే పవన్ కళ్యాణ్ కూడా అనేక సార్లు చెప్పారు, ఏపీలో కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి షూటింగ్ స్పాట్స్ కావచ్చు, అవసరమైనటువంటి సహకారం కావచ్చు, షూటింగ్లు జరుపుకునేందుకు అనువైనటువంటి ప్రదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి సహకారం కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఇప్పటికే సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి ప్రముఖులు గతంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు. వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు, వారికి సంబంధించిన వారి అవసరాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా చర్చించారు. ఈ వ్యవహారాల్ని స్వయంగా పవన్ కూడా పరిశీలించారు. ఆ తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి వాటికి సంబంధించి సినీ ఇండస్ట్రీకి అవసరమైనటువంటి ఏరియా కావచ్చు, ఒక ప్లేస్ కావచ్చు, ఒక డెవలప్మెంట్ కి అవసరమైనటువంటి షూటింగ్ స్పాట్స్ కావచ్చు, షూటింగ్ చేసుకునేందుకు అనువుగా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగానికి సహకరించేటువంటి విధంగా ప్రభుత్వం సహకరించే విధంగా చూసుకోవడం కావచ్చు, వీటన్నిటిపైన కూడా పవన్ ముందుగా సానుకూలంగా ఉండి వారికి సహాయ సహకారాలు అందించారు. అయితే ఇప్పుడు మారినటువంటి సిచ్యువేషన్ అంటే ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన తర్వాత కొంతవరకు సినీ ఇండస్ట్రీ, అదేవిధంగా తెలంగాణలో ప్రభుత్వం పైన వచ్చినటువంటి విమర్శలు, తెలంగాణ ముఖ్యమంత్రిని టార్గెట్ గా చేసుకుని జరిగినటువంటి పోస్టులు, ఇవన్నీ కూడా కొంతవరకు గందరగోళానికి గురి చేసే, సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని పూర్తిగా అక్కడ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన అంత వేగంగా స్పందించేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి అక్కడ రాజకీయాలు అక్కడ ప్రభుత్వం వేరు, ఇక్కడ రాజకీయాలు ఇక్కడ ప్రభుత్వం వేరుగా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో అక్కడ ఇండస్ట్రీని కేంద్రంగా చేసుకుని మాత్రమే పవన్ మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అక్కడ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన కామెంట్ చేసినటువంటి సిచ్యువేషన్, ఎందుకంటే అక్కడ పాలిటిక్స్ వేరు, అక్కడ సినిమా ఇండస్ట్రీ వేరు, అక్కడ ఉన్నటువంటి వనరులు, షూటింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారం వేరు. ఇక్కడ ఏపీలో నూతనంగా డెవలప్ అవుతుంది కాబట్టి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారం, సినీ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి వనరులు, ఇక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలు, సినీ ఇండస్ట్రీ ఇక్కడ విజయవాడ కేంద్రంగా కావచ్చు, విశాఖపట్నం కేంద్రంగా కావచ్చు, ఏపీలో ఉన్నటువంటి వనరులు, షూటింగ్ స్పాట్స్ కావచ్చు, టూరిజం స్పాట్స్ ని ఎంపిక చేసుకుని షూటింగ్స్ చేసుకునేటువంటి వ్యవహారాలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా పవన్ వద్ద ఇప్పటికే సినీ ప్రముఖులు ప్రస్తావించారు కాబట్టి వీటన్నిటిపైన కూడా పవన్ త్వరలోనే ముఖ్యమంత్రితో సినీ ప్రముఖులు కూడా భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ తర్వాత ఏపీకి సంబంధించినటువంటి వ్యవహారం, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ జరిగినటువంటి సమయంలో ఎలా వ్యవహరించాలి అనేటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thanks for the updates Harish.